నమస్కారం, welcome to iDream మన సంస్కృతి కార్యక్రమానికి స్వాగతం. ఎన్నో ఎన్నెన్నో రహస్యాలు దాగి ఉన్న ఆలయమే ఈ ఛాయా సోమేశ్వరాలయం. ఈ ఆలయంలో ప్రతిదీ కూడా ఒక అద్భుతంగా కనిపిస్తోంది, అద్భుతాన్ని తలపిస్తోంది ఈ ఆలయంలో. అయితే ఇక్కడ భక్తులు చేస్తున్న ప్రతి దాని వెనకాల కూడా ఒక మంచి ప్రతిఫలం లభిస్తుందని చెప్పి ఇక్కడ నివసిస్తున్న వారి యొక్క గట్టి నమ్మకం, విశ్వాసం. ఈ ఆలయంలో ఎన్నో రకాల రహస్యాలైతే దాగి ఉన్నాయి. పురాతన కాలం నుంచి కూడా ఉన్న ఈ ఆలయంలో దాగి ఉన్న రహస్యాలు ఏంటో మనందరం కూడా చూసేద్దాం, వాటి గురించి వివరంగా తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి.
నమ శివ నమ శివ నమ శివ నమ శివ.
దర్శనాదభ్రసదసి జననాత్ కమలాలయే కాశ్యాంతు మరణాన్ముక్తి స్మరణాదరుణాచలే. దర్శనాదభ్రసదసి జననాత్ కమలాలయే కాశ్యాంతు మరణాన్ముక్తి స్మరణాదరుణాచలే.
ఓం శ్రీ గురుభ్యో నమః. దేవీం వాచమయం తదేవాసామిశ్వరోపాపశవో వదంతే స్థానో మంద్రే ఛాయా సోమేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ముందుగా విఘ్నేశ్వర స్వామి నమస్కారం చేసుకోండి. మమ అని చెప్పేసి భావించుకోండి. శ్రీమాన్ శ్రీమతః గోత్రోదస్యాయాం రాజనాల గోత్రోదస్యాయాం విజితానామ్నే సహ కుటుంబస్య కౌండిన్య గోత్రస్యాయాం కావ్యాం సహ కుటుంబానాం చెప్పండి సహ కుటుంబానం క్షేమ స్థైర్య ధైర్య వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృత్త్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల ప్రాప్త్యర్థం స్వామివారిని తెలియజేయండి.
రాజనాల విజిత సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల ప్రాప్త్యర్థం.
సమస్త జగదాధారం సచ్చిదానంద విగ్రహం. సమస్త జగదాధారం సచ్చిదానంద విగ్రహం. సహస్రరథసోపేతం
గౌరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా సంతం హృదయారవిందే భవం భవాని సహితం నమామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
కాంచన ప్రతిమాభాసం వాంఛితార్థ ఫలప్రదం. కాంచన ప్రతిమాభాసం వాంఛితార్థ ఫలప్రదం. మాంచ రక్షస్సురాధ్యక్షం స్మరణాదరుణాచలం. స్మరణాదరుణాచలం. బద్ధచంద్రజటాజూటం అర్ధనారీకలేవరం.
మీ అందరికీ కూడా నేను చెప్పాను కదా, ఈ ఆలయంలో చాలా రహస్యాలు దాగి ఉన్నాయని చెప్పి. ఆలయంలో గర్భగుడిలో శివలింగం వెనకాల నీడ అనేది నిజంగా విదేశాల నుంచి మన దగ్గర శాస్త్రవేత్తలు ఎంతో మంది ఎన్నో రకాలుగా ప్రయత్నించినా కూడా ఆ నీడ ఎటు నుంచి వచ్చింది అనే ఒక విషయాన్ని మాత్రం ఇప్పటి వరకు ఎవరూ కూడా చెప్పలేకపోయారు. నిజంగా ఈ ఆలయంలో ఇంకా ఎటువంటి రహస్యాలు ఉన్నాయి, ఆలయ విశిష్టత ఏంటి, ఆలయానికి నిజంగా ఎటువంటి భక్తులు ఎటువంటి కోరికలతో వస్తే ఇక్కడ కోరికలు నెరవేరుతుంటాయి, ఇలాంటి మరిన్ని విషయాలు ఇక్కడ ఆలయ పురోహితులు వంశపారంపర్యంగా ఇక్కడ పౌరోహిత్యం చేస్తున్నారు. అజయ్ గారు ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు, వారితో మాట్లాడి విశిష్టత గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం మేడం.
అజయ్ గారు, ఇక్కడ ఈ ఆలయంలో చాలా రకాల రహస్యాలు దాగి ఉన్నాయని చెప్పి, ప్రత్యేకించి ఆలయంలో స్వామివారి వెనకాల పడుతున్న నీడ గురించి ఎంతో మంది శాస్త్రవేత్తలు కనిపెట్టలేకపోయిన ఒక రహస్యం దాగి ఉందని చెప్పి ఉన్నాం.
మేడం అవును మేడం.
నిజంగా దాని యొక్క రహస్యం ఏంటి, ఆలయం విశిష్టత ఏంటి తెలియచేయండి.
వాగర్త వివ సంపర్త వాగర్త ప్రతిపతః జగతో పితరో వందే పార్వతీ పరమేశ్వరః.
ప్రధాన గర్భగుడి మేడం ఇది.
హ్మ్.
ఇది పరమశివుడు ఇక్కడ వెలిసిన లింగం ఇది.
హ్మ్.
అయితే మనకు కోనేటి నుంచి బయటలో పుష్కర ఘాట్ ఉంటుంది. ఆ పుష్కర ఘాట్ నుంచి ప్రధాన గర్భాలయానికి నీళ్లు కూడా రావడం జరుగుతుంటుంది. ఎప్పుడు కూడా స్వామికి అప్పట్లోనే ప్రొవిజన్ చేశారండి చోళుల కాలం నాటి.
హ్మ్. ఆ.
ఎప్పుడు స్వామికి ఎప్పుడు కూడా నిత్య అభిషేకం జరిగేటట్టు కూడా నీళ్లు వచ్చేటట్టు కూడా ఏర్పాటు చేశారు. మనకు అభిషేకం చేయాలని చెప్పేసి లోపల కొంత రెండు వేల ఐదులో కొంచెం ఫ్లోరింగ్ చేశారు. లోపల అభిషేకం నీళ్ళు నీళ్ళు రాకుండా చేయడానికి ఫ్లోరింగ్ చేయడం వల్ల వాటర్ బంద్ అయిపోయినాయి.
హుహు.
అయినా కొద్దీ కూడా వాటర్ ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా వస్తుంటుంది స్వామికి తలిగి దారి మాత్రం వస్తుంటుంది మేడం.
కొద్ది దార మాత్రం వస్తుంది.
ఇది మనకు
హ్మ్. ఇప్పుడు ఇది వెళ్తుందా స్వామివారి దగ్గరికి దార?
ఇక్కడ ఇదంతా పానబట్ట తట్టిపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది మేడం.
ఇట్లా.
వాటర్ ఇదంతా పానబట్ట కింద అంటే అమ్మవారిది, ఆ పానబట్ట అనేది అమ్మవారిది.
ఆహాహా. ఓకే. హ్మ్.
ఈ స్వామివారు పరమశివుడు, ఇక్కడ కొలువైన శివుడిది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది ప్రతిరోజు కూడా ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల వరకు భక్తులు చేతి మీదుగానే వాళ్ళకు లోపల గర్భగుడిలోకి దింపి అభిషేక కార్యక్రమం కూడా నిర్వహించుకోవడం కూడా జరుగుతుంది.
హ్మ్.
ఇక్కడ వచ్చేసి బ్రహ్మసూత్రం ఉన్న కలిగిన శివుడు మేడం. ఇక్కడ మన చాగంటి కోటేశ్వర గారు ప్రవచనం చెప్పారు బ్రహ్మసూత్రం గురించి.
హ్మ్. ఆ!
మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, ఒక్క శివలింగానికే ఒక ప్రత్యేకమైన గుర్తు ఒకటి ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూడండి, అన్ని శివలింగాల మీద ఉండదు అలాగా. మీరు కొన్ని కొన్ని శివాలయాల్లోకి వెళ్ళినప్పుడు శివలింగం దగ్గరికి వెళితే దాని మీద కొన్ని గీతలు ఉంటాయి ఇలాగా. అది ఏమిటో తెలుసా గీత? అలా గీత ఎందుకుంటుందో తెలుసా ఎవరికైనా? అలా గీత ఉంటే దాన్ని బ్రహ్మసూత్రము అని పిలుస్తారు. అలా గీత ఉంది అంటే నీ అదృష్టం పండి నువ్వు అక్కడికి వెళ్ళావని గుర్తు. వెయ్యి మాటలు ఓ శివాలయంలోకి వెడితే నీకు ఎంత ఫలితమో, అలా గీతలు ఉన్నటువంటి శివలింగం ఉన్న గుళ్ళోకి వెడితే అంత ఫలితం. విశేషమైన ఆరాధనీయమో అని గుర్తు. అలాంటి శివాలింగ శివలింగం ఉన్న గుడిలోకి వెడితే తప్పకుండా మీరు మీ ద్రవ్యాన్నో, మీ బలాన్నో, మీ సంపత్తినో, మీ పాటనో, మీ పద్యాన్నో, మీ కష్టాన్నో అక్కడ వినియోగించాలి. శివలింగం మీద గీతలు కనపడ్డాయనుకోండి, బ్రహ్మసూత్రం ఉందనుకోండి, బయటికి వచ్చి కాళహస్తీశ్వర శతకంలో రెండు పద్యాలు చదవాలి. బయటికి వచ్చి మీకు వచ్చిన శ్లోకాలు రెండు చెప్పాలి. పాటలు వచ్చిన వాళ్ళైతే రెండు పాటలు పాడాలి. బలం ఉన్నవాడివైతే పల్లకీ పట్టుకోవాలి, లేదా గుడి కొంచెం సేపు తుడిచి వెళ్ళిపోవాలి. నీ దగ్గర డబ్బున్నవాడివైతే వెంటనే ఆ శివాలయంలో నువ్వు వంద రూపాయలు ఖర్చు పెట్టేవాడివి, బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం ఉంటే వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టాలి. ఎందుకంటే నీ జన్మ పడ్డి అక్కడికి వచ్చావని గుర్తు. అది కోటి రెట్ల ఫలితాన్ని ఇచ్చేస్తుంది. ఒక రుద్రాభిషేకం ఒక చోట చేస్తే ఏ ఫలితమో, బ్రహ్మసూత్రం ఉన్న శివలింగానికి చేస్తే కోటి రెట్లు విశేష ఆరాధనా ఫలితముని ఇచ్చేస్తుంది ఆ శివలింగం. అలా ఇవ్వగలిగిన శివలింగం అని గుర్తు చెప్పడానికి వచ్చిన వాళ్ళకి బ్రహ్మసూత్రం ఉంటుంది దాని మీద. అది చెక్కినప్పుడే ఆ బ్రహ్మసూత్రం చెక్కుతారు. బ్రహ్మసూత్రం ఉన్నది మీకు పరాకు చెప్పినట్టు శివలింగం మీద జాగ్రత్తగా ఉండు మీద ఉంటుంది బ్రహ్మసూత్రం. నేను ఎన్నో దేవాలయాల్లో చూసా బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాల్ని. బ్రహ్మసూత్రం ఉన్నది మీ అదృష్టం పండిపోయిందని గుర్తు. మీరు అక్కడికి వెళ్ళి అపచారం చేసినా అంతే.
కోటి రెట్లే. మీరు అక్కడికి వెళ్ళి ఏమీ చేయలేదు, కూర్చొని శివ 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 అనుకుని వచ్చేసారు. శివ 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 నాలుగు మార్లు మీరంటే నాలుగు కోట్ల మార్లు మీరు శివనామం చెప్పారని వేస్తారు. బ్రహ్మసూత్రం ఉన్న దేవాలయంలో ఏది చేసినా ఇంటూ కోటి అని గుర్తు. నేను మాటకంటున్నాను, దానికి లెక్క లేదు అసలు, విశేష అని శైవాగమం అంత గొప్పది బ్రహ్మసూత్రం ఉన్నది. అందుకే శివాలయంలోనే రెండు సూత్రాలు ఉంటాయి, సోమసూత్రము, బ్రహ్మసూత్రం.
ఆ.
ఇక్కడ చెప్పడం వల్ల ఈ అంటే శివలింగాలు ఎక్కడైనా ఉంటాయి, కానీ ఈ లైన్స్ అనేది తక్కువ చోట్ల ఉంటాయి.
అవును.
ఇలా ఉన్న శివుడు చాలా పవర్ఫుల్ మేడం.
ఉమ్, ఉమ్. ఓకే.
ఇక్కడ మనం ఏదైనా కోరిక కోరుకున్నా కూడా ఇక్కడ నిర్విఘ్నంగా అనుగ్రహం అనేది కూడా జరుగుతుంది మేడం. ఇది బ్రహ్మసూత్రం ఉన్న శివుడు.
ఉమ్. బ్రహ్మసూత్రం.
ఇక్కడ పాణిగ్రహం విషయం కానీ, పుత్ర సంతానం విషయంలో కానీ, ఆరోగ్యం ఎవరైనా బాగాలేకున్న వారికి ఇక్కడ అభిషేకం, పంచామృతం, తైలాభిషేకం చేసినట్టయితే తప్పనిసరిగా అనుగ్రహం అనేది పొందుతారు.
ఉమ్.
ఇక్కడ ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య స్వామి వస్తుంది. సర్పం బయటలో వాయుమూలలో పుట్ట వెలిసింది.
ఆ.
ఇక్కడ నీళ్ళు ఎప్పుడు తగ్గినాయో అక్కడ పుట్ట వెలిసింది మేడం.
ఆహా.
ఉదయం ప్రాంగ ఇది సోమసూత్రం. ఇది ఇది వాటర్ వెళ్ళేదాన్ని సోమసూత్రం.
ఉమ్, ఉమ్. ఆ.
సోమసూత్రం నుంచి సర్పం వస్తుంది ఇప్పటి ప్రతిరోజు కూడా.
ప్రతిరోజు.
నేను ఇక్కడ చేపట్టి కూడా పదకొండు ఏళ్ళండి ఇక్కడ మేము చేపట్టి.
ఉహుం.
లింగాయత్ జంగమ మఠం.
ఉహుం.
మా నాన్నవారు కూడా తాత వాళ్ళు కూడా వంశపరిపరం కూడా ఇక్కడ ఈ దేవాలయాన్ని కూడా పూజలు కూడా నిర్వహిస్తున్నాం.
ఓకే.
ఇప్పుడు కూడా మనకు మన నాగుల చవితి రోజు కూడా సుబ్రహ్మణ్య స్వామి కూడా కనబడింది. అక్కడ ఫొటోస్ కూడా ఉన్నాయి, గర్భగుడిలోకి వచ్చినాయి కూడా ఫొటోస్ కూడా ఉన్నాయి.
ఉమ్.
ఇది ఇక్కడ నాగబంధం సంబంధించింది కూడా ప్రతిరోజు కూడా భక్తులకు కూడా దర్శనం ఇస్తుంది. మంగళవారం కానీ, శుక్రవారం కానీ, ఆదివారం కానీ ఆ ప్రాంగణంలో మాత్రం సర్పం అనేది కూడా కనబడడం కూడా జరుగుతుంటుంది ఇక్కడ.
ఉహుం. ఓకే.
ఇది పానగల్లు శ్రీ శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానం అండి. ఇది దాదాపు వెయ్యి సంవత్సరాల నాటి దేవాలయము, పదకొండవ శతాబ్దం నాటి మేడం. ఇది కాకతీయ వాళ్ళ సామంతులు కుందూరు చోళులు ఈ దేవాలయాన్ని కూడా నిర్మాణం చేయడం కూడా జరిగినది. ఫస్ట్లో వచ్చేసి ఒక వంద సంవత్సరాల పాటు ఈ దేవాలయం మొత్తం వెనుకబడిన దేవాలయం ఇది. పూజలు కూడా ఏం కూడా లేకుండేది. దాదాపు రెండు వేల సంవత్సరం నుంచి ఇక్కడ పూజలు కూడా స్వామివారు అందుకుంటున్నారు. అయితే ఇక్కడ వచ్చేసి మూడు గర్భగుడులు ఉంటాయి మేడం.
ఉమ్.
త్రికుటాలయంగా పిలుస్తారు. ప్రధాన గర్భాలయము ఛాయా సోమేశ్వర స్వామి, విష్ణుమూర్తి, ఎదురుగా తూర్పు గర్భగుడి సూర్యభగవానుడు. ఈ మండపం వచ్చేసి పద్దెనిమిది స్తంభాలు ఉంటాయి మేడం.
హా.
అయితే ఈ పద్దెనిమిది స్తంభాలలో పడమటున్న గర్భగుడిలో స్వామివారి పైన నిశ్చలంగా ఒక స్తంభం ఆకారంలో నీడ కనబడడం కూడా జరుగుతుంటుంది.
ఆ.
అది మనకు సూర్యోదయించి సూర్యాస్త వరకు కూడా ఆ ఏ ఛాయ మాత్రం పరమశివుడి పైన ఆ ఛాయ అనేది కూడా కనబడకుండా కూడా జరుగుతుంటుంది.
ఉమ్.
ఇప్పుడు మనము ఏ స్తంభం మీద అన్నది కూడా అంతుచిక్కని రహస్యం.
ఆ.
ఎందుకంటే చాలామంది కూడా విదేశాల నుంచి కూడా వస్తుంటారు.
హ్మ్.
సండే కానీ మనకు సోమవారం కానీ విదేశాల నుంచి వచ్చినప్పుడు కూడా ఆ పరిశోధన కూడా చేశారు చాలా వరకు. కానీ వాళ్ళు కూడా అంతుపట్టని విషయం ఇది జరుగుతుంది మేడం.
ఇప్పటికీ పరిశోధనలు జరుగుతున్నాయండి?
ఇప్పుడు వస్తుంటారు అప్పుడప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆ పరిశోధనలు చేశారు, ధర్మగోల్ ప్రకారం కానీ ఏదో ఒక క్యాండిల్ పెట్టడం కానీ కూడా చేయడంగా జరిగింది. కానీ కూడా అది ఎవరైనా కూడా కన్ఫర్మ్ అనేది కూడా కాలేదు విషయానికి.
హ్మ్.
ఇప్పుడు ఎవరో సోషల్ మీడియా ద్వారా కూడా ఒక మనోహర్ గౌడ్ అని సార్ అని చెప్పేసి సూర్యాపేటలో వచ్చారు. ఒక ధర్మాకోల్ ప్రకారం చేసి ఈ నాలుగు స్తంభాలు కలిపి ఒక స్తంభం పడడం అనేది చెప్పడం కూడా జరిగింది.
ఈ నాలుగు స్తంభాలు.
ఈ నాలుగు స్తంభాలు.
హ్మ్.
ఓకే, మన విషయం ఏంటంటే మనకి ఏ ఇప్పుడు ఒక మనకు సన్లైట్ మారిన కొద్దీ ఛాయ మారుతుండాలి.
మారుతుంది.
ఇప్పుడు సూర్యోదయం కూడా ఉత్తరాయణం దక్షిణాయనం కూడా దిశలు మార్చుకుంటారు.
అవును.
మార్చిన సూర్యోదయము ఇప్పుడు ఛాయ కూడా మారాలిగా మేడం, కానీ మారట్లేదు, ఒకటే డైరెక్షన్లో ఉంటుంది
అవును. సూర్యునికి ఆపోజిట్ డైరెక్షన్‌లోనే పడాలి గదా!
పడాలి. ఇప్పుడు సన్లైట్ మారిన కొద్దీ ఛాయ అనేది కూడా మనం జరుగుతుండాలి, కానీ జరగట్లేదు మేడం, ఒకటే పొజిషన్లో ఉంటుంది.
హ్మ్. మారాలి. అవును. హ్మ్. స్థిరంగా ఉంటుంది.
మళ్ళీ విషయం ఏంటంటే మళ్ళీ ఇప్పుడు వర్షం ఉన్నా సరే మబ్బుగాను ఉన్నా సరే ఆ ఛాయ అనేది కూడా కనబడ కూడా జరుగుతుంటుంది.
హ్మ్. ఆహా! అంటే వాతావరణం ఏ రకంగా ఉన్నా గూడా ఉదయం నుంచి సాయంత్రం, సూర్యోదయం నుంచి అస్తమయం వరకు అలాగే ఉంటుంది స్థిరంగా.
ఉన్నా కూడా ఛా సాయంత్రం వరకు అస్తం వరకు.